ప్రైజ్ లార్డ్. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నాకు శుభములు తెలియజేస్తున్నాను. ఈ రోజు మన యొక్క అంశము సౌలు రాజు. సౌలు గురించి మనం ఈ రోజు తెలుసుకుందాము. బైబిల్ గ్రంథం చూసినట్లయితే మొదటి సమూయేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము నుండి ముప్పై ఒకటవ అధ్యాయం వరకు ఉన్నటువంటి వాక్య సారాంశాన్ని మనం ఈ రోజు తెలుసుకుందాము. ఇజ్రాయేల్ ప్రజలకు మొదటి రాజు సౌలు రాజై ఉంటున్నాడు. మొదటి రాజు సౌలు రాజై ఉంటున్నాడు. ఇజ్రాయేల్ ప్రజలలో బెన్యామీను వంశంలో కీషు అనేటువంటి పేరు గలటువంటి ధనవంతుడు ఉండేవాడు. అతని కుమారుడు సౌలు. సౌలు చాలా అందమైన వాడు, అదే విధంగా చాలా ఎత్తైన వాడై కూడా ఉంటున్నాడు. ఒకసారి ఈ యొక్క కీషు యొక్క గాడిదలు తప్పిపోయినప్పుడు సౌలు తండ్రి గాడిదల కోసము చాలా దేశాలను వెతికినట్టుగా మనము చూస్తున్నాము. అలా వెతుకుతూ అక్కడ ఇక సూపు దేశము చేరినట్టుగా మనము చూస్తున్నాము. సౌలును తన స్నేహితుని సలహా పాటించి సమూయేలు ప్రవక్త దగ్గరికి వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. దేవుడి యొక్క సమూయేలుకు ఈ విధంగా ముందే తెలియజేసినట్టుగా మనము చూస్తున్నాము. సమూయేలు సౌలుతో ఈ రాత్రి నా వద్ద బస చేయమని, కనిపించని గర్దముల గురించి నువ్వు కంగారు పడకు అని సమూయేలు ఇక సౌలుతో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. మరునాడు ఇక సమూయేలు సౌలు తల మీద నూనె పోసి అతన్ని ముద్దు పెట్టుకొని, యెహోవా నిన్ను అభిషేకించి ఇజ్రాయేలు ప్రజలకు నిన్ను రాజుగా నియమించి ఉన్నాడని ఇక్కడ సౌలుతో సమూయేలు చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. నీ తండ్రి గార్ధంలో దొరికాయని ఇద్దరు సేవకులు వచ్చి చెప్తారు అని, తర్వాత ముగ్గురు మనుషులు నీకు ఎదురై నీకు రొట్టెలు ద్రాక్ష రసాన్ని ఇస్తారు అని, ఆ తర్వాత ప్రవక్తల గుంపు నీకు ఎదురవుతుంది అని, నీవు ఆ ప్రవక్తలతో కలిసి ప్రకటన చేస్తుండగా నీకు నూతన నూతన నూతనమైనటువంటి మనసు అనుగ్రహించబడుతుంది అని, నీవు గిల్గాల్లో ఉండు ఉండమని, నేను అక్కడికి వచ్చి నీవు చేయవలసినటువంటి పనిని తెలియజేస్తానని ఇక సమూయేలు సౌలుతో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ఇక సౌలు ప్రవక్త చెప్పినట్లు చేసినట్టుగా కూడా మనము చూస్తున్నాము. అతడు ఆత్మపూర్ణుడై ప్రవక్తలతో పాటు ప్రకటన చేయసాగినప్పుడు దేవుడు సౌలును ఇజ్రాయేల్ ప్రజలకు రాజుగా చేశాడని ప్రవక్త చెప్పినప్పుడు ప్రజలందరూ కూడా ఇక రాజు చిరంజీవి అవునుగా కానీ పెద్దగా నినాదాలు చేసినట్టుగా మనము చూస్తున్నాము. సమూయేలు ప్రవక్త చేత ఇక సౌలు అభిషేకించబడి ఇజ్రాయేల్ ప్రజలకు రాజుగా నియమించబడినట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా సౌలు ఇరవై సంవత్సరాల వయసులో ఇజ్రాయేలు వారికి రాజుగా అయినట్టుగా మనము చూస్తున్నాము. ఫిలిష్తీయులు గొప్ప సైన్యంతో ఇజ్రాయేలు రాజ్యంపై దండెత్తినట్టుగా మనము చూస్తున్నాము. ఇజ్రాయేల్ సైన్యము భయపడి పారిపోయినట్టుగా మనము చూస్తున్నాము. ఈ క్లిష్ట పరిస్థితిలో సౌలు రాజు తొందరపడి తానే యెహోవాకు దహన బలి అర్పించినట్టుగా మనము చూస్తున్నాము.
యెహోవా నిన్ను చిరకాలము రాజుగా ఉంచాలనుకున్నాడు, కానీ నీవు తొందరపడి చేయరని పని చేశావు కాబట్టి నీ అధికారము నిలవదు అని యెహోవా నీ బదులు వేరొకరిని రాజుగా నియమిస్తాడని తిరిగి సమూయేలు చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ఇక సౌలును సమూయేలు దేవుడే ఎన్నిక చేసుకుని సౌలు ద్వారా అభిషేకము చేశాడు. గిల్గాల్లో నా కోసము చూడమని, ఎదురు చూడమని సమూయేలు ప్రవక్త చెప్పినప్పుడు తాను చెప్పినటువంటి మాట వినకుండా సమూయేలు ప్రవక్త కన్నా ముందే తాను దహన బలిని అప్పగించడము వలన సౌలు యొక్క రాజ్యము చిరకాలం ఉంటుంది అన్నటువంటి దేవుడు తన యొక్క రాజ్యాన్ని తానే తీసివేసి వేరొకరికి అప్పగించబోతున్నాడని తిరిగి సమూయేలు సౌలుతో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ఒకసారి సౌలు రాజు రెండు లక్షల సైన్యంతో వెళ్లి అమాలేకులతో యుద్ధము చేసినట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా వారిని ఓడించి వారు రాజైనటువంటి ఆగాగును బందీగా పట్టుకున్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. వారి పశువులను చంపకుండా కొవ్విన వాటిని ఇక్కడ తెచ్చుకున్నట్టుగా మనము చూస్తున్నాము. ఈ పని చేయడము ద్వారా, కొవ్విన వాటిని తెచ్చుకోవడము ద్వారా దేవుని యొక్క ఆజ్ఞను ఇక సౌలు మీరినట్టుగా మనము చూస్తున్నాము. ఇలా ఎందుకు చేశావని సమూయేలును సమూయేలు ఇక సౌలును అడిగినట్టుగా కూడా మనము చూస్తున్నాము. యెహోవాకు బలి అర్పించడానికి ఇక పశువులను పట్టి తెచ్చాను అని ఇక్కడ సౌలు ఇక సౌలు సమూయేలుతో అబద్ధము చెప్పినట్టుగా కూడా మనము చూస్తున్నాము. అయితే సమూయేలు అంటున్నాడు ఇక్కడ సౌలుతో, బలులు అర్పించుట కంటే యెహోవా ఆజ్ఞ పాటించుట శ్రేష్టమని. నీవు యెహోవా ఆజ్ఞ మీరావు కనుక, పాపము చేశావు కనుక ఆయన నిన్ను రాజుగా ఉండనివ్వడు అని చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. సౌలును దేవుడు ఎన్నిక చేసుకొని అభిషేకించాడు. కానీ సమూయేలు అర్పించవలసినటువంటి దహన బలిని సౌలు అర్పించి మొదటిగా తప్పు చేశాడు. రెండవదిగా తాను అమాలేకులతో యుద్ధం చేసి శ్రేష్టమైనటువంటి పశువులను తీసుకొని వచ్చి దేవుని యొక్క ఆజ్ఞను మీరినట్టుగా మనము చూస్తున్నాము. తద్వారా తన రాజ్యము తన నుండి తీసివేయబడి వేరొకరికి ఇస్తున్నాడు అని సమూయేలు ప్రవక్త ద్వారా సౌలుకు తెలియజేయడము జరిగింది. ఒకసారి ఇక ఫిలిస్తీన్లు యూదా దేశం పైకి దండెత్తి వెళ్ళినట్టుగా చూస్తున్నాము. వారి సైన్యంలో గొల్యాతు అనేటువంటి మహావీరుడు, అదేవిధంగా బహ బలశాలైనటువంటి వ్యక్తి ఉన్నట్టుగా మనం అక్కడ చూస్తున్నాము. అతన్ని ఎదిరించేటువంటి ధైర్యము ఇజ్రాయేల్ వారిలో ఎవరికి కూడా లే లేకుండా పోయింది. చివరికి యెషై కుమారుడైనటువంటి దావీదు అను ఒక యువకుడు వడిసెల రాయితో అతన్ని కొట్టి సంహరించినట్టుగా మనము చూస్తున్నాము. సౌలు రాజు చాలా సంతోషించినట్టుగా మనము చూస్తున్నాము. దావీదు దావీదును అదేవిధంగా సైన్యాధికారిగా నియమించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. స్త్రీలు దావీదును ఇక్కడ ప్రశంసించినట్టుగా మనము చూస్తున్నాము. సౌలు వేల కొలదని, దావీదు పదివేల కొలదని శత్రువులను హతము చేశారు అని పాటలు వారు పాడినట్టుగా మనము చూస్తున్నాము.
దావీదును ఇక్కడ ఎక్కువగా పొగడము విన్నటువంటి సౌలు అసూయ పడ్డట్టుగా మనము చూస్తున్నాము. దావీదు పట్ల అసూయతో కోపంతో ఇక సౌలు ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఒక దురాత్మ ఇక సౌలును పీడిస్తూ ఉన్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. దానిని ఆ యొక్క దురాత్మను ప్రాణదోడడానికై దావీదును వీణ వాయించుట కొరకై నియమించుకున్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఇక సౌలు దావీదుపై ఇక ఒకసారి సౌలు ఎదుట ఇక దావీదు వీణ వాయిస్తున్నప్పుడు ఆ యొక్క ఈటను ఆ యొక్క దావీదు పైన విసిరి వేసినట్టుగా కూడా మనము చూస్తున్నాము. కానీ దావీదు తెలివిగా తప్పించుకున్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. సౌలు తన పెద్ద కుమార్తెను దావీదుకు భార్యగా చేస్తానని ప్రమాణము చేసి చేసి అదేవిధంగా తన యొక్క మాట తప్పి రెండవ కుమార్తె అయినటువంటి ఇక మీకాల్ను ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. సైన్యంలో అదేవిధంగా ప్రజలలో దావీదుకు పెరుగుతున్నటువంటి ఇక అభిమానంను చూసి సౌలు భయపడ సాగినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. దావీదు ఎలాగైనా చంపాలన్నటువంటి ప్రయత్నము ఇక సౌలు చేయసాగినట్టుగా కూడా మనము చూస్తున్నాము. కానీ సౌలు రాజు కుమారుడైనటువంటి దావీదు స్నేహితుడు అయినటువంటి యోనాతాను దావీదును దూరదేశానికి పంపివేసినట్టుగా మనము చూస్తున్నాము. ఇక ఫిలిష్తీయుల సైన్యము ఇజ్రాయేలు దేశం మీదకి దండ ఎత్తి వచ్చినప్పుడు దాన్ని ఎలా ఎదిరించాలో సౌలు రాజుకు అర్థము కాలేనటువంటి పరిస్థితిలో అతని మారు వేషంలో సోది చెప్పేటువంటి ఒక స్త్రీ దగ్గరికి వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. ఆమె చనిపోయినటువంటి యొక్క సమూయేలు యొక్క ఆత్మను రప్పించినట్టుగా మనము చూస్తున్నాము. సమూయేలు ఆత్మ సౌలుతో ఈ విధంగా మాట్లాడినట్టుగా కూడా చూస్తున్నాము. యెహోవా నిన్ను ఎడబాసి నీకు పగవాడు అయ్యాడు అని, నీవు దేవుణ్ణి విసర్జించావని, నన్ను భవిష్యత్తును గురించి అడుగుట వలన నీకు లాభము లేదు అని, ఆయన నీ నుండి నీ రాజ్యాధికారము తీసివేసి దావీదుకు ఇచ్చి వేస్తాడు అని ఇక్కడ సమూయేలు ఇక ఇక సౌలుతో మాట్లాడినట్టుగా మనము చూస్తున్నాము. రేపటి యుద్ధంలో ఫిలిష్తీయుల చేతిలో ఇశ్రాయేలు ఓడిపోవడము ఖాయమని, నీవు నీ కుమారుడు ఒకే రోజున మరణిస్తారు అని ఇక్కడ సమూయేలు సౌలుతో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. మరుసటి దినము యుద్ధంలో సౌలు యొక్క ముగ్గురు కుమారులు హతమైనట్టుగా చూస్తున్నాము. అదే విధంగా సౌలు రాజు కూడా తీవ్రంగా ఇక్కడ గాయపడ్డట్టుగా మనము చూస్తున్నాము. శత్రువుల యొక్క చేతిలో చనిపోవడము ఇష్టము లేక తన ఆయుధంలో మోసేటువంటి వానితో తనను ఇక్కడ చంపమని కోరినట్టుగా కూడా మనము చూస్తున్నాము. సౌలును వాడు రాజును చంపుటకు ఇష్టపడలేదు. అందువల్ల సౌలు తన కత్తి మీద తానే పడి ఇక్కడ చనిపోయినట్టుగా మనము చూస్తున్నాము.
సౌలు రాజు ఇజ్రాయేల్లో మొదటి రాజు అయి ఉంటున్నాడు. అదే విధంగా దేవుని చేత అభిషేకించబడినటువంటి వ్యక్తి సౌలు రాజు. అసూయ అదే విధంగా అవిధేయత వలన సౌలు రాజు దేవుని దృష్టిలో చెడిపోయిన వాడుగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అందువలన తన యొక్క రాజ్యాధికారాన్ని పోగొట్టుకున్నట్టుగా మనము చూస్తున్నాము. రాజు ఇక సౌలు రాజు జీవితము విశ్వాసమునకు ఒక హెచ్చరిక అయి ఉంటుంది. అదే విధంగా దేవుని యొక్క చిత్తమునకు వ్యతిరేకమైన పనులు చేయకూడదు అని మనము గుర్తుంచుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఇక సౌలు దావీదును చంపాలని రెండు సార్లు ప్రయత్నించాడు, కానీ చంపలేక పోయినట్టుగా మనము చూస్తున్నాము. మొదటి సమూయేలు గ్రంథము మనము పదిహేనవ అధ్యాయము ఇరవై మూడవ వచనము చూసినట్లయితే, బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ళు కొవ్వు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టమనే వాక్యము సెలవిస్తుంది. దేవుడు ఇక సౌలును చిరకాలము ఇజ్రాయేలు రాజుగా ఉంటాడు అని సమూయేలు చేత అభిషేకించ అభిషేకించాడు. కానీ సౌలు సమూయేలు కన్నా ముందే దహన బలిని అర్పించడం ద్వారా బలిష్టమైనటువంటి యొక్క పశువులను తీసుకొని రావడము వలన దేవుని యొక్క ఆజ్ఞను మీరి సౌలు తన యొక్క రాజ్యాన్ని పోగొట్టుకున్నట్టుగా చూస్తున్నాము. అదే విధంగా ఈ యొక్క సోదె చెప్పుట వాళ్ళ దగ్గరికి వెళ్ళి దేవుణ్ణి ఆశ్రయించకుండా సోదె చెప్పుట వలన ఆశ్రయించడము వలన సమూయేలు చనిపోయినటువంటి సమూయేలును బయటికి రప్పించడము వలన ఇక సౌలు అదే విధంగా సౌలు కుమారులు ఒకే దినంలో మరణించినట్టుగా చూస్తున్నాము. దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది, బలులను అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయో, పొట్టేళ్ల కొవ్వు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టమని. కనుక దేవుని యొక్క ఆజ్ఞలను మనము మీరకుండా దేవుని యొక్క మాట విని ఈ లోకంలో మనందరం కూడా జీవిద్దాము గాక. ఆ విధంగా జీవించుటకు దేవుడు మనందరికీ కూడా సహాయము చేయును గాక. మాట వినడకపోవడము వలన చిరకాలము ఉండాల్సినటువంటి సౌలు రాజ్యము తీసివేయబడింది. అదే విధంగా ఒకే దినము తాను తన కుమారులు మరణించడం అనేది జరిగింది. మన జీవితంలో మనము మాట వినేటువంటి వారముగా బలులు అర్పించుట కంటే మాట ఆజ్ఞను గైకొనుట శ్రేష్టం అంటున్నాడు. కనుక దేవుని యొక్క ఆజ్ఞలను పాటిస్తూ దేవుణ్ణి ప్రేమిస్తూ ఈ లోకంలో మనందరం కూడా జీవిద్దాము గాక. ఆమేన్.